అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల సంతోషంగా ఎగిరి గంతులేస్తారు. మరియు మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి రోజు జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఆర్థికంగా అనుకూలతలు కూడా పెరుగుతాయి. బంధువుల వల్ల కాస్త డబ్బు నష్టపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. కొంత పనుల మీద శ్రద్ధ పెంచాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. మాట తీరు పనితీరులో అధికారులను ఆకట్టుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. రావాల్సిన డబ్బును వసూలు చేసుకుంటారు. రుణ సమస్యల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు. చేపట్టిన పనులు సంతృప్తికరంగా పూర్తవుతాయి. అనారోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెడతాయి. వ్యక్తిగత సమస్యలకు అనుకోకుండా పరిష్కారం కనిపిస్తుంది. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. మరియు ఈ రోజు కొందరు ప్రముఖుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. అనుకోకుండా కొందరు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. బంధువుల ఆరోగ్యానికి సంబంధించి ఈ రోజు మీరు దుర్వార్త వినే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగ జీవితం సానుకూలంగా సాగిపోతుంది. మరియు ఉద్యోగం మారడానికి సమయం బాగా అనుకూలంగా ఉంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కొందరు బంధుమిత్రులతో సఖ్యత కూడా పెరుగుతుంది. వాహన యోగం మరియు పడుతుంది. మరియు ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. సోదరులతో 1-2 సమస్యలు ఉంటాయి. వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం అనేది కొనసాగుతుంది. మరి ఈ రోజు కుటుంబ వ్యవహారాల్లో ఒత్తిడి అనేది ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. నిరుద్యోగులకు సమయం బాగుంది. కుటుంబ వ్యవహారాల్లో అనుకోని మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రయాణాల వల్ల ఆశించినటువంటి ప్రయోజనాలు నెరవేరుతాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి ఆర్థిక సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఖర్చులను అదుపు చేసుకుంటారు. వ్యాపారాల్లో నిలదొక్కుకోగలుగుతారు. లక్కీ సంఖ్య 29, లక్కీ కలర్ అయితే బంగారు. పరిహారంలో ఈ రోజు మీరు చక్కగా రామాలయాన్ని దర్శించండి. మరియు పూజలు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.